వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు బహిరంగ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా వైరల్ అయిపోతూ ఉన్నాయి. దుమారం రేపే ఓ ముక్కలో చెప్పాలంటే. తను ఒక సభలో మాట్లాడుతూ సూపర్ 6 అన్నీ ఇచ్చేసాం, ఇంకా మిగిలిందల్లా మహిళకి ఆడబిడ్డకి నెలకు 1500 రూపాయలే, ఈ ఒక్క పథకం మిగిలిపోయింది, ఇది కూడా ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలి అన్నాడు. నిజంగా అది పొరపాటు మాటే. ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలి అని ఉన్నప్పుడు హామీ ఎందుకు ఇవ్వాలి? అంటే మీరు ఇచ్చిన హామీలు ఆంధ్రప్రదేశ్ అమ్మేసి డబ్బులు ఇద్దామని ఉద్దేశం మీద ఇచ్చారా ఏంటి? నిజంగా తెలుగుదేశం పార్టీలో అతను ఒక సీనియర్ లీడర్, వ్యవసాయ శాఖకు మంత్రి. మరి అతను నోటంట ఆ మాట ఎలా వచ్చింది అనేది ఆ పెద్ద డౌటు. ఎంచేతంటే ఇంతకుముందు కూడా బహుశా అచ్చెన్నాయుడు గారికి నోటు దురుసు ఎక్కువేమో అనిపిస్తూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ లేదు, ఇంకోటి ఏదో లేదని చెప్పేసి ఆ పదం మనం ఇక్కడ అనకూడదు, కానీ అప్పుడు కూడా ఆ తప్పుడు పదం ఉపయోగించాడు. అది అప్పట్లో పెద్ద దుమారం లేచింది, పెద్ద ఇష్యూ అయిపోయింది అది. చంద్రబాబు నాయుడు గారు అచ్చెన్నాయుడు గారిని సస్పెండ్ చేసేస్తారేమో అన్నంతగా ప్రచారం జరిగింది. బహుశా ఇప్పుడు అతను మేము అనుకోవటం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అతను ఒక మంచి పాత్రే పోషించాడు. అట్ the same time Yerrannaidu గారి తమ్ముడుగా, తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద మనిషిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా పనిచేశాడు అతను. కాబట్టి పార్టీలో అంత బిగ్ రోల్ అతను యాక్ట్ చేశాడు. కాబట్టి అధికారం వచ్చిన తర్వాత కీలకమైన శాఖకు అతను మంత్రి అవుతాడని చెప్పేసి చాలామంది ఊహించారు. తెలుగుదేశం వాళ్ళు మట్టుకు కాదు, వైసీపీ వాళ్ళు కూడా అదే విషయాన్ని ఊహించారు. ఏ హోమో ఏ రెవెన్యూ ఏదో మంచి శాఖ ఇచ్చేస్తారు ఆయనకి అని చెప్పేసి, ఏ ఆర్థిక శాఖ ఇలాగా. కాకపోతే అట్టే ప్రాధాన్యం లేనటువంటి వ్యవసాయ శాఖ ఇచ్చారు. ఇప్పుడు మాకు అందరికీ అర్థమైంది, ఓహో ఇతను నోటు దురుసుకి ఫలితం ఇదే, దానికి తగిన శిక్ష ఇలాగ అసలు ఏ శాఖ ఇవ్వకుండా ఉంటే బాగోదని ఏదో ప్రాధాన్యత ఒక వ్యవసాయ శాఖ పాడేశారేమో అనిపించింది. బహుశా అతను ఆ ఫస్ట్ రక్షలో ఉన్నాడేమో, పైకి పార్టీలో చలామణి అవుతున్నా లోపల ఏదైనా బాధ ఉందేమో మరి అందుకే ఎటువంటి మాటలు వస్తున్నాయో తెలియదు. కానీ పుసుక్కుని అతను ఆంధ్రాని అమ్మేలేనప్పటికీ అది కొంచెం దుమారం లేచింది. ఎందుచేతంటే అన్ని పథకాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఉచిత బస్సు కూడా ఆగస్టు 10 నుంచి అంటున్నాడు, కానీ మహిళల్లో ఉచిత బస్సు మీద పెద్దగా లేదు. ఎంచేతంటే ఈ రోజుల్లో ఉచితంగా బస్సు ఎక్కే మహిళలు ఎవరు ఉన్నారండి? ప్రతి మహిళకి బండి ఉంటుంది, కారు ఉంటుంది, లేదంటే వాళ్ళ భర్తకు బండి ఉంటుంది, లేదంటే వాళ్ళ కొడుక్కో బండి ఉంటుంది. ఆ బండి మీద వెళ్తున్నారు వాళ్ళు. ర్యాపిడోలు వచ్చాయి, అంతేగాని బస్సు ఎక్కి ఫ్రీ బస్ కోసం వెయిట్ చేసి ఆ టైం స్పెండ్ చేసి ఆ ఇరుకు ఇరుకులో నిలబడి వెళ్ళే అంత ఓర్పు, అంత సహనం నేటి మహిళలకైతే లేదు. టైం టు టైం వెళ్ళాలి, పని చేసుకోవాలి, టైం టు టైం ఇంటికి వస్తున్నారు. దానికి కావాల్సినటువంటి ఆధునికంలో ఎన్నో సదుపాయాలు వచ్చాయి. ఇప్పుడు ఏదో రాష్ట్రంలో పెట్టారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 స్కీమ్స్లో పెద్దగా నచ్చని స్కీమ్ ఏది అంటే ఈ మహిళలకు ఫ్రీ బస్సే. ఇది అవసరం లేదు. కానీ ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు చూసారా, దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడా ఎప్పుడా అని ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే తీర్థ నమ్మకం మీద కూడా ఉన్నారు. మరి ఇటువంటి సమయంలో పోనీ అది పార్టీలో ఏదో చిన్న చితక వ్యక్తి, సాధారణ ఒక ఎమ్మెల్యే, కొత్తగా అయిన ఎమ్మెల్యే, కొత్తగా పార్టీ వచ్చినోడు, ఓ కార్యకర్త, ఓ ఎంపీటీసీ అన్నాడంటే ఎవడో పట్టించుకోడు. పార్టీలో నెంబర్ 2 స్థానంలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడే స్వయంగా ఆ పథకం ఇస్తే ఏపీని అమ్మేయాలి అన్నాడంటే ఆ నిజంగా పెద్ద దుమారం అయిపోయింది. తెలుగుదేశం పార్టీలోనే పెద్ద చర్చగా మారిపోయింది. ఇటువంటి వ్యాఖ్యలు ఏమవుతాయంటే పార్టీ మీద అభిమానించే మహిళల్లో ఒక విధమైన బాధ కలుగుతుంది. అంటే మేము అభిమానించే పార్టీలో మేము ఎప్పుడో ఎప్పుడన్నా చూస్తున్నటువంటి మా స్కీమ్స్ గురించి మాట్లాడుతూ, మా పథకం గురించి మాట్లాడుతూ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం ఏంటి అనే అభిప్రాయం మహిళల నుంచి వ్యక్తం అవుతూ ఉంది. Thank you.